బావతో పెళ్లి ట్రయాంగిల్ స్టోరీ part two. ప్రేరణ నిద్ర పట్టక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నారు నాన్న అంటుంది. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా, పదకొండు అవుతుంది. లేదు నాన్న, ఎంత పడుకున్నా నిద్ర రావటం లేదు. తెల్లవారితే అక్క పెళ్ళి. అక్క మెడలో బావ తాళి కట్టడంతో అక్క పెళ్ళి అయిపోయి అత్తారింటికి వెళ్ళిపోతుంది. అక్క పెళ్ళంటే మనసులో ఎంతో సంతోషంగా ఉన్నా ఒకవైపు అక్క ఇంటి నుండి వెళ్ళిపోతుందని, వేరొక ఇంటి మనిషి అయిపోతుందని, ఒకవేళ వచ్చినా చుట్టరికంగా వచ్చి వెళ్ళిపోతుందని, పెళ్ళయ్యాక ముందులా మనతో ఉండదని, అచ్చం పరాయి మనసులా ఉంటుందని తలుచుకుంటే బాధగా ఉంది నాన్న. ఇలా రా తల్లి అని హక్కుని చేర్చుకుని, అదేనమ్మా ఆడపిల్ల జీవితం అంటే, ఎక్కడో పుట్టి ఎక్కడికో వెళ్ళిపోతుంది. మగవాడిలా తనకంటూ ఒక ఇల్లు కాదు, మెట్టినిల్లొకటి పుట్టినిల్లొకటి. పెళ్లి కాకముందు ఒక ఇంటి పేరు, పెళ్ళయ్యాక మరొక ఇంటి పేరు మారి అత్తారింటికి వెళ్ళిపోతుంది. నీకు ఒక విషయం చెప్పనా, ఏ ఆడపిల్లకైనా పెళ్లికి ముందు పరిస్థితులు ఒకలా ఉంటే పెళ్ళయిన తరువాత పరిస్థితులు వేరేలా ఉంటాయి. పెళ్లికి ముందు కన్నవారింటి ఏం చేసినా తల్లిదండ్రులు చూసి చూడనట్టు ఉంటారు, ఎందుకంటే తనపై ప్రేమ వలన. కానీ ఒకసారి అత్తారింటికి వెళితే కొన్నింటికి ఎడ్జస్ట్ అవ్వాలి, ప్రతిదీ ఆలోచించి చేయాలి. ఎందుకంటే కొత్త ఇల్లు కొత్త మనుషులు, తొందరపడి ఎటువంటి ఆలోచన చేయకూడదు. అలాగే ప్రతి ఆడపిల్ల తన మంచి మనసుతో అందరినీ ఆకట్టుకోవాలి, తన బాధ్యతను నిర్వర్తించాలి. అప్పుడు భార్యాభర్తల బంధం బలపడుతుంది. తన అత్తారింటిలో తనకంటూ స్థానం కల్పించుకుంటుంది. అత్తమామల దగ్గర, ఆడపడుచుల దగ్గర తన గౌరవం పెరిగి మనసులో నిలిచిపోతుంది. ఇవన్నీ ప్రతి ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు చెప్పి అత్తారింటికి పంపిస్తారు. ఏంటి నాన్న నీ కంటిలో కన్నీళ్ళు? అదేనమ్మా, ఎంతైనా నేను ఒక ఆడపిల్ల తండ్రిని కదమ్మా అంటూ కంటి నుండి వచ్చిన కన్నీళ్లను తుడుచుకుంటూ వచ్చినవి ఆపుకుంటూ, చూడు తల్లి, అక్క నువ్వు నాకు రెండు కళ్ళు లాంటివారు. ఇప్పుడు మీరు పెరిగి పెద్దవాళ్ళై మీలో ఒకరు వేరొక ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులు కళ్ళ ముందే తిరిగిన మీ అక్క అత్తారింటికి వెళ్తుందన్న మాట తలుచుకుంటే మనసంతా ఏదో బాధగా ఉంది. ఏంటి తండ్రి కూతుర్లు మాట్లాడుకుంటున్నారు, ఏమిటండి మళ్ళీ బాధపడుతున్నారా అంటుంది ప్రేరణ అమ్మ. ఏం మల్లీశ్వరి, నీకు బాధగా లేదా? నన్ను అంటున్నావు కానీ. పొద్దున్న నువ్వు వంటగదిలో ఏడవటం నేను చూశాను, నన్ను చూడగానే నీ కన్నీళ్లను దాచుకున్నావు అంటాడు ప్రేరణ తండ్రి. అదేనండి మగవాళ్ళకి ఆడవాళ్ళకి తేడా. మీరు మీ బాధని బయటపెట్టారు, నేను నా బాధనెవ్వరికీ కనిపించకుండా లోలోపన దాచుకున్నా. వాళ్ళంటే మీకే రెండు కళ్ళు అనుకున్నారా?
నాకు వాళ్ళంటే పంచి ప్రాణాలు. రోజు వాళ్ళ అల్లరి, వాళ్ళ మాటలు, పిలుపులు అవే కదండి ఆనందాన్ని ఇచ్చేవి. ఇక రేపటి నుండి వాళ్ళు లేని ఈ ఇల్లు బోసిపోతుంది. మరి వీళ్ళు వెళ్తున్నారంటే ఏడవకుండా బాధపడకుండా ఎలా ఉంటాం? ఒక ఆడపిల్ల తండ్రి కాడ కంటే తల్లి దగ్గర ఎక్కువ పెరుగుతుంది, అది మరిచిపోకండి. సరే సరే, లైట్ ఆఫ్ చేసి పడుకోండి. తెల్లవారితే పెళ్ళి, వేగంగా లేచి పెళ్లి పనులు మొదలు పెట్టాలి అని పెళ్లికి కావలసిన వస్తువులను సర్ది పెట్టుకుని అందరూ ఆ నైట్ పడుకోవటంతో అంతా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక తెల్లవారి కోడి కూయక ముందే లేచి పెళ్లి పనులు మొదలు పెడతారు. ఒకవైపు వంట పనులు, మరోవైపు పెళ్లి పందిరి డెకరేషన్ చేస్తూ ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. అందరికీ టీ కాఫీలు చేస్తూ వంటగదిలో ప్రేరణ అమ్మ బిజీగా ఉంటే, బయట పెళ్లి వంటలకు కావలసిన సామాన్లు అందిస్తూ ప్రేరణ నాన్న బిజీగా ఉన్నాడు. ఇక ప్రేరణ అయితే లేచి తిన్నగా వంటగదికి వెళ్తుంది. అమ్మా, నాకు కొంచెం కాఫీ ఇవ్వమ్మా అంటుంది. లేచావా, కాఫీ ఇస్తా, కానీ అక్క గదిలోకి వెళ్ళి చూడు అక్క లేచిందో లేదో. సరేనమ్మా అంటూ ప్రేరణ పూజా గదికి వెళ్తుంది. అక్క అక్క అంటూ గది మొత్తం వెతుకుతుంది. ఎక్కడా పూజ కనిపించదు. కానీ ఒక టేబుల్పై ఒక లెటర్ కనిపిస్తుంది. ఏమిటని ప్రేరణ ఆ లెటర్ని తెరిచి చదువుతుంది. చదువుతున్న ప్రేరణ కళ్ళలో భయం, వణుకు కనిపిస్తుంది. ఆ లెటర్ తీసుకుని ప్రేరణ మొదటగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ప్రేరణ, అక్క లేచిందా? వేగంగా రెడీ అవ్వమని చెప్పు. అసలే తొందరలేని మనిషి, ఆ తరువాత పెళ్లి వాళ్ళు తొందర పెడతారు. అప్పుడు తొందర పడటం కన్నా ఇప్పుడే వేగంగా రెడీగా ఉంటే బాగుంటుంది. వెళ్ళి చెప్పురా విషయాన్ని. అమ్మా, నేను చెప్పేది వినమ్మా. ఏంటే? అమ్మా, ఇది ఒకసారి చదవమ్మా, నీకు తెలుస్తుంది. ఇప్పుడేంటి చదవమంటున్నావు, చాలా పనులు ఉన్నాయి, ముందు వెళ్ళు. కాదమ్మా, చదువు. అలా ప్రేరణ అమ్మ చదివి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటే ఇదంతా అని తల పట్టుకుని ఏడుస్తుంది. ఇంతలో అక్కడికి ప్రేరణ నాన్న వచ్చి, ఇదిగో మల్లీశ్వరి, అక్కడ పెళ్లి పనులు అంతా సక్రమంగా జరుగుతున్నాయి. పూజ లేచిందా? తనని వేగంగా రెడీ అవ్వమని చెప్పు. ఏంటి మీ ఇద్దరు ఏం చేస్తున్నారు అంటూ దగ్గరికి వచ్చి చూస్తాడు. ఏంటి మల్లీశ్వరి ఏడుస్తున్నావు, ఏం జరిగింది? నాన్న అది. ఏంటమ్మా అది అంటూ నీళ్లు మింగుతున్నావు? నాన్న టెన్షన్ పడకుండా ముందు ఈ లెటర్ చదవండి. ప్రేరణ నాన్న లెటర్ చదువుతాడు. నాన్న నన్ను క్షమించండి, బావతో పెళ్లి నాకు ఇష్టం లేదు. మీరంటే భయంతో ఈ విషయాన్ని దాచి నాకు ఇష్టమే అని తల ఊపాను. నిన్నటి వరకు మీపై గౌరవంతో ప్రేమతో బావని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. కానీ నిజానికి నా క్లాస్మేట్ అయిన ప్రదీప్ నేను లవ్ చేసుకున్నాం.
బావతో పెళ్లి అన్న విషయం తెలుసుకున్న ప్రదీప్ ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. ఈ విషయం నీకు చెబితే మా ప్రేమని అంగీకరించవని, ఒప్పుకోరని పారిపోయి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. దయచేసి నన్ను క్షమించండి నాన్న, ఇట్లు మీ పూజ అని చదివిన ప్రేరణ నాన్న కళ్ళు తిరిగి పడిపోతుండగా నాన్న అంటూ పట్టుకుంది ప్రేరణ. కాసేపట్లో పెళ్లి పెట్టుకుని పూజ ఏంటి ఇలా చేసింది? తన అభిప్రాయం తీసుకున్న తరువాతే కదా ఈ ఏర్పాట్లన్నీ చేసింది. ఆఖరి నిమిషంలో ఏంటమ్మా పూజ ఇలా చేశావు? బావని పెళ్లి చేసుకుంటావా తల్లి అని అడిగితే ఒక మాట కూడా మాట్లాడకుండా సరే అని అంటూ ఈ నాన్న మాటకి ఎంత గౌరవం ఇస్తున్నావు అనుకున్నాను, కానీ నీ ప్రేమ కోసం ఇంత నాటకం ఆడుతున్నావని అనుకోలేదు. ఏమండి బాధపడకండి, ఊరుకోండి అంటుంది ప్రేరణ అమ్మ. బాధపడటం కాదే, కన్న కూతురి చేతిలో ఇంత దారుణంగా మోసపోతానని అనుకోలేదు. ఇలాంటి కూతుర్నా నేను కన్నది? తనని గుడ్డిగా నమ్మాం. ఈరోజు మనల్ని గుడ్డివాళ్ళని చేసి గుండెలపై తన్ని వెళ్ళిపోయింది. ఇలాంటి మోసాన్ని నమ్మి మా అక్క బావాలకి మాటిచ్చాను. వాళ్ళకి నా ముఖం ఎలా చూపించను? నా మీద నాకే అసహ్యంగా ఉంది అంటూ బాధపడతారు. ఇదంతా గమనించిన చుట్టాలు బంధువులు ఏమైందని కంగారు పడుతూ తెలుసుకుంటారు. ఇంతలో పూజ నాన్నమ్మ వచ్చి, ఏంట్రా అలా బాధపడుతున్నావు? బాధ కాదమ్మా, ఆవేదన. కాసేపట్లో పెళ్లి పీటలు ఎక్కవెలిసిన పిల్ల వెళ్ళిపోయిందని అక్క బావాలకి అర్జునికి ఏమని చెప్పాలి? ఏ ముఖంతో నిలబడాలి? కన్నీళ్ళు రాకుండా కష్టం తెలియకుండా ఇంతవరకు పెంచాను. అది నా పీక కోసి గొంతు నులిమి గుండె మీద తన్ని వెళ్ళిపోయింది. అది కాదురా శంకరం, ముందు అది ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకుని తీసుకుని వద్దాం పద అంటుంది పూజ నాన్నమ్మ. ఇంకా ఎక్కడ ఉందని వెళ్తామమ్మా? నేను నా క్లాస్మేట్ని లవ్ చేస్తున్నా, పెళ్లికి మీరు ఒప్పుకోరని మేము పారిపోయి పెళ్లి చేసుకుంటున్నాం. దయచేసి నా కోసం వెతకకండి అని నా గుండెలపై రాసి నా పరువు తీసి వెళ్ళిపోయింది. అరే శంకరం, బాధపడకురా, నీకసలే ఆరోగ్యం బాగోదు. నువ్వు ఇప్పుడు బాధపడి నీ ప్రాణం మీదకు తీసుకురాకు. అమ్మా, ఇంత జరిగాక నా ప్రాణం మీద నాకు ఆశ ఉంటుందనుకుంటున్నావా? అది ఎప్పుడు ఇల్లు దాటి వెళ్ళిందో అప్పుడే నా ప్రాణం తీసి వెళ్ళింది. నేను బతికున్న శవంతో సమానం అంటూ గుండెలపై చేయి వేసుకుని మాట తడబడుతూ మూర్ఛపోతాడు. అరే శంకరం, ఏమైందిరా అంటూ ప్రేరణ నాన్నమ్మ, నాన్న అంటూ ప్రేరణ, ఏమండి ఏమైంది అంటూ ప్రేరణ అమ్మ ముఖంపై నీళ్లు చల్లుతారు. అరే శంకరం, అన్నీ తెలిసిన నువ్వే ఇలా అయిపోతే ఎలారా? జరిగిన దానికంటే జరగబోయే దాని గురించి ఆలోచిద్దాం. ఆలోచించి ఒక నిర్ణయానికి వద్దాం.
ఏంటి అత్తయ్య మీరు అంటున్నది అంటుంది ప్రేరణ అమ్మ. అదేనమ్మా, ఈ పెళ్ళి ఆపకుండా మన పరువు మర్యాదలకి భంగం రాకుండా అదే ముహూర్తానికి ఎలా జరిపించాలి అనే దాని గురించి ఆలోచించా. నాకు ఒక ఆలోచన తట్టింది. అదేంటంటే మన ప్రేరణని అర్జున్కిచ్చి పెళ్లి చేద్దాం. ఆ మాట విన్న ప్రేరణ గుండెలో రాయిపడినట్టు, ఏంటి నాన్నమ్మ నువ్వు అంటున్నది? బావతో నా పెళ్ళా? నువ్వు అంటున్నది నాకేం అర్థం కావట్లేదు నాన్నమ్మ. ప్రేరణ నాన్నమ్మ ప్రేరణ అమ్మకి కళ్ళతో సైగ చేస్తుంది. దాంతో ప్రేరణ అమ్మ ప్రేరణని అక్కడి నుండి పక్కకు తీసుకుని వెళ్తుంది. అరే శంకరం, నువ్వు ఏమనుకుంటున్నావురా? నీ మాటతో నా మనసు కొంచెం కుదుటపడిందమ్మా. కానీ ప్రేరణ అభిప్రాయం ఎలా ఉందో? తనేమంటుందిరా, నువ్వంటే తనకు ప్రాణం. అలాగే నీ నిర్ణయానికి నీ గౌరవానికి వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయం తీసుకోదు.
నీ
చూస్తూ ఉండు, అంతా సర్దుకుంటుంది. నేను ఒకసారి అక్కా బావాళ్లతో మాట్లాడి వస్తాను అంటుంది ప్రేరణ నాన్నమ్మ. అలా విడిదింట్లో ఉన్న కూతురు అల్లుడి దగ్గరికి వెళ్తుంది. అమ్మ, ఏంటమ్మ ఇదంతా? పూజకి ఇష్టమని తనకి ఎటువంటి ఇబ్బంది లేదన్నాకే కదా పెళ్ళికి ఒప్పుకున్నాం. పైగా అర్జున్కి పూజ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. ఒకసారి వాడిని చూడు. ఈ విషయం తెలిసిన నుంచి ఉలుకు పలుకు లేకుండా శూన్యంలోకి చూస్తున్నాడు. ఎంత పిలిచినా పలకటం లేదు. పైగా మాకు తల తీసినట్టు ఉంది. బంధువులు చుట్టాలు అందరూ వచ్చి ఉన్నారు. వాళ్ళకి మా ముఖం ఎలా చూపించగలం? ఇన్నాళ్ల పరువు మర్యాదలు ఒక్కసారిగా పోయినట్టు అనిపిస్తుంది. ఇదంతా వాడి తలరాత ఏంటో. అమ్మా మీనాక్షి, నా మాట వినమ్మా. ఇక్కడ నీ పరిస్థితి ఇలా ఉంటే అక్కడ పాపం తమ్ముడు పరిస్థితి, మల్లీశ్వరి పరిస్థితి ఇంతకన్నా ఘోరంగా ఉంది. మల్లీశ్వరి విన్న వెంటనే అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. తమ్ముడేమో మూర్చిపోయాడు. అసలే తమ్ముడికి గుండె ఆపరేషన్ జరిగి గుండెలో స్టంటులు ఉన్నాయి. డాక్టర్ గారు తనకు ఎక్కడ స్ట్రెస్ ఉండకూడదు, ఒకవేళ ఉంటే ఈసారి సివియర్గా హార్ట్అటాక్ వచ్చి ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది అన్నారు. నీకు ఒక విషయం చెబుతాను విను. నువ్వు టెన్షన్ పడకు, భయం అంతకన్నా పడకు. నా మాటని, ఉన్న పరిస్థితిని నువ్వు పెద్ద మనసుతో అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. అది తట్టుకోలేని, భరించలేని విషయమే కానీ ఏమీ చేయలేని పరిస్థితి. నువ్వేం చెబుతున్నావో అమ్మా, నాకేం అర్థం కావటం లేదు. అదేనమ్మా, మన ప్రణవిని అర్జున్తో అదే పెళ్లి ముహూర్తానికి పెళ్లి జరిపిద్దాం. అదేంటమ్మా అలా అంటున్నావు?
నువ్వే కదమ్మా మీనాక్షి అన్నావు తమ్ముడు కూతుర్లలో ఒకరిని నీ ఇంటి కోడలుగా చేసుకుంటానని. పూజ తొందరపడి ఇంటి నుండి వెళ్ళిపోయింది. దాని గురించి మరిచిపో, ప్రేరణని నీ ఇంటి కోడలిగా చేసుకో. పైగా తమ్ముడు చాలా బాధపడుతున్నాడు. అక్కకి బావకి మాట ఇచ్చి మోసం చేశాను, వాళ్ళకి నా ముఖం ఎలా చూపించను అని తనలో తాను కుమిలిపోతున్నాడు. ఇప్పుడు ఈ మాట నువ్వు కాదంటే తను ఏమైపోతాడో అని నాకు దిగులుగా ఉంది. మీ అమ్మ మాట కాదనకు. నీ నిర్ణయంతో నీ కన్నవారి ఇల్లు ఎదురు చూస్తుంది. నా మాట కాదనవు అనుకుంటున్నా. కాదంటే ఇదే మన చివరి మాటలు అవుతాయి. నీ పుట్టింటితో బంధం తెంపుకో అంటూ వెళ్ళిపోతుంది. దాంతో అర్జున్ తల్లిదండ్రులు బాగా ఆలోచించి చివరిగా ఆ విషయం గురించి అర్జున్తో మాట్లాడతారు. మొదట్లో అర్జున్ కాదంటాడు. ఆ పూజపై ఎంతో ప్రేమను పెంచుకున్న, మనసులో గుడి కట్టుకున్న పెళ్లి ఎంత వేగంగా అవుతుందని ఎదురు చూసా, చివరికి నాకు ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు. పైగా ఇప్పుడు ప్రేరణని చేసుకోవాలా? నువ్వే కదా పూజ అని చేసుకోమన్నావు, ఇప్పుడు ప్రేరణని. నీకు నేను యంత్రంలా కనిపిస్తున్నానా అమ్మా? నీకు నచ్చినప్పుడల్లా నా అభిప్రాయాల్ని మార్చుకోవాలా? నా వల్ల కాదు, నాకు అసలు పెళ్ళే వద్దు, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అదేంట్రా అలా అంటున్నావు? నీ నిర్ణయంతో మామయ్య ప్రాణాలను నిలబెట్టిన వాడివి అవుతావు. పాపం పూజ చేసిన మోసానికి వాళ్ళని ఎందుకు బలి చేస్తావు? వాళ్ళకి ఇప్పుడే తెలిసింది. తెలిసిన నుంచి ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని జీవోత్సవంలా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకో. నీ తొందరపాటు నిర్ణయంతో మీ అమ్మని కన్నవారి ఇంటి నుండి దూరం చేయకు. దాంతో అమ్మ మాట కాదనలేక అర్జున్ ప్రేరణతో పెళ్లికి ఒప్పుకుంటాడు. ప్రేరణ అమ్మ ప్రేరణతో, మీ అక్క చేసిన పని మీ నాన్న ప్రాణాల మీదకు వచ్చింది. అదే పనిని నువ్వు ఈ పెళ్లిని కాదని చెయ్యకు. దయచేసి బావతో పెళ్లికి ఒప్పుకోమ్మా. నువ్వు ఇప్పుడు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే మీ నాన్న మనకి దక్కడు. దయచేసి అర్థం చేసుకోమ్మా. నువ్వు చూస్తున్నావుగా నాన్న పరిస్థితి. మిమ్మల్ని పంచప్రాణాలుగా చూసుకున్నాడు. దానికి మీ అక్క బహుమతిగా ఈ విధంగా చేసింది. మీరు ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవాడు. పరిస్థితులు ఎలా ఉన్నా మీరు అడిగింది చేసేవాడు. మరి ఇలాంటి తండ్రి మాట కాదంటావా? నీకు మీ నాన్నంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. అలాగే తన మాటని, ప్రేమని, తన గౌరవాన్ని కాదనవని నాకు తెలుసు. మరో విషయం, మీ నాన్న గుండె ఆపరేషన్ తరువాత డాక్టర్ గారు ఏం చెప్పారో అన్నది మనసులో పెట్టుకొని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోమ్మా. దాంతో ప్రేరణ నాన్న ప్రాణాల కంటే నాకు మరి ఏదీ ముఖ్యం కాదు అని తన బావతో ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది. ఒక విషయం చెప్పాలంటే ఈ పరిస్థితికి తల వంచి తాళి కట్టించుకుంటుంది. అలా ప్రేరణ తనకి ఇష్టం లేకుండానే తల వంచి తాళి కట్టించుకొని ఇష్టం లేని జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. రానున్న వీడియోస్లో ఈ కథ ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Please watch my videos, like, share and subscribe.